ఈరోజు ఏదైతే సంకల్ప సభ నిర్వహిస్తున్నారో ఆ సంకల్ప సభకి సంబంధించినంత వరకు చూస్తున్నాము. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బ్యానర్లతోటి, కటౌట్లతోటి అండ్ ఆ బీజేపీ జెండాలు అనేవైతే ఎగురుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా మనకి అదే కనిపిస్తుంది కూడా. అండ్ ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఎంట్రన్స్, ఇదైతే ఇంపీరియల్ గార్డెన్స్ సికింద్రాబాద్లో అయితే జరుగుతుంది. ఇక్కడ నిర్వహణ ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయానికి వచ్చేస్తే ఎగ్జిబిషన్ అని చెప్పారు. అదేవిధంగా ఒక సభ కూడా ఉండబోతుంది. ఏమేం మోడీ గారు 11 సంవత్సర కాలంలో ఏవే పనులు చేశారో అనే విషయం మీద అయితే ఇక్కడ సభ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఎంపీ మల్కాజ్గిరి ఈటల గారు, సో దానికి సంబంధించినంత వరకు ఈటల గారు కూడా ఒక సంవత్సర పాలన అయిపోయింది కాబట్టి దానికి సంబంధించినంత వరకు ఈ సంవత్సర కాలంలో ఎలా చేశారు ఏంటి వర్క్ అనే విషయం మీద అయితే ఈ సభ నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించినంత వరకు ఇక్కడ మనం విజువల్ చూసుకోవచ్చు. ఎంట్రీ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న బ్యానర్స్ కానివ్వండి, ఆ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ ఎక్కడ చూసినా కూడా మొత్తం ఆరెంజ్ కలర్లోనే మనకు కనిపిస్తుంది, మనము చూడవచ్చు కూడా. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కటౌట్స్ తోటి, బ్యానర్లతోటి, ఫ్లెక్సీలతోటి, ఆ బీజేపీ జెండాతోటి కాషాయ రంగు మొత్తం కూడా రెపరెపలాడే దృశ్యాలు అయితే మనము ఇక్కడ చూడొచ్చు. మరి అదేవిధంగా ఇంకొక పక్కన ఎగ్జిబిషన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ఎగ్జిబిషన్ ఎలా ఉంది ఏంటి అనే విషయానికైతే చూసేద్దాం. సో ఏదైతే 11 ఇయర్స్, ఈ 11 ఇయర్స్లలో ఏమేం చేశారు అండ్ వికసిత్ భారత్ అని చెప్తున్నారు కాబట్టి ఈ వికసిత్ భారత్లో ఇంకా ఏమేం చేయబోతున్నారు. సో ఇది ఎగ్జిబిషన్, ఆ ఎగ్జిబిషన్కి సంబంధించినంత వరకు ఇది ఏర్పాట్లు అన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్లోనే మనము చూడొచ్చు ఏమున్నాయి ఏంటి అనేది. సంకల్ప సభ అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనే విషయానికి వచ్చేస్తే ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే 1980 ఏప్రిల్ 6న దేశం ధర్మం అని అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసే ఒక ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఈ 11 సంవత్సరాలే కాకుండా గతంలో కూడా ఎలా ఉండే వీళ్ళది మొత్తం బీజేపీ అనేది కూడా చూడొచ్చు. సో దానికి సంబంధించినంత వరకు ఫోటో ఎగ్జిబిషన్స్ అయితే ఇక్కడ మనము చూస్తున్నాము. ఏమేం చేసుకొచ్చారు ఏంటి మరి ఎలా ఉంటుంది అనే ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్స్ అయితే పెట్టడం అనేది జరిగింది. మరి ఇంకా నెక్స్ట్ వీళ్ళు స్పీచెస్ కూడా ఉండబోతున్నాయి, దాని గురించి కూడా అయితే చూద్దాము మరి ఎలా మాట్లాడబోతున్నారు ఏంటి అనేది. అది కాకుండా మరీ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటిది అని అంటే ఈ 11 సంవత్సరాలలో ప్రజలకి ఏమేం జరిగాయి ఏంటి ఎలా అభివృద్ధి జరిగాయి అనే విషయం మీద అండ్ ముఖ్య అతిథులుగా కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ గవర్నర్లు కూడా రాబోతున్నారు అని చెప్పైతే ఒక సమాచారం అయితే ఉంది. మరి ఈ సంకల్ప సభ ఇంకా ఏం చేయబోతున్నారు అనే విషయం అయితే తెలుసుకోవాలి.
కానీ ఇక్కడైతే సభ కోసం అయితే సర్వం సిద్ధంగా ఉంది అని చెప్పి మాత్రం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకనంటే ఈ ఫోటో ఎగ్జిబిషన్స్లలో ప్రతిదీ కూడా క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాము. అండ్ అదే కాకుండా మోడీ గారు చేసినవే కాకుండా ఈటల గారు కూడా ఏమేం చేశారు ప్రజల కోసము, ఆ ప్రజల కోసం ఎంత పోరాడారు అనే విషయం మీద కూడా ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే ప్రతి దగ్గర కూడా ఎలా ఫైట్ చేశారు ఏంటి అనే విషయం మీద, ఒక హైడ్రా కానివ్వండి, అది మూసీ కానివ్వండి, లేదు అని అంటే ఏది ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రజలలో మాకు ఈ ప్రాబ్లం ఉంది సార్ అని అంటే ప్రజలలోకి వచ్చి మాట్లాడి ప్రజల సమస్యల కోసం పోరాడినవి, ధర్నా చేసినవి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా ఇక్కడ వీళ్ళైతే మనం ప్రజెంట్ చేస్తున్నారు. ఫోటో ఎగ్జిబిషన్ రూపంలో అయితే ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది.